Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజు వచ్చి శనివారం. నేను వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాలు వ్రతం చేస్తున్నాను. అలాగా ఈరోజు వచ్చి ఏడో వారం అన్నమాట. సిక్స్ వీక్స్ ఆరు వారాలు బాగానే చేసేసాను. ఎక్కడ స్టాప్ చేయలేదు అన్నమాట. ఒకే ఒకసారి ఒక వారం చేయలేదు, మళ్ళీ కంటిన్యూ చేసేసాను. ఇది ఏడో వారం అన్నమాట. ఏడు వారాలు అసలు ఎలాగ అయినాయో కూడా తెలియదు, చాలా బాగా జరిగింది. నేను ఎలా చేసుకుంటున్నాను ఏంటి అన్నది ఆ వ్రతం కోసం నేను మీకు చూపిస్తాను. మీరు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. ఇంకంతే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫోర్కి లేచాను. ఏంటి ఫోర్ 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 అంటే అప్పుడు లెగిస్తేనే పని అవుతుంది నాకు. ఇంకా అంత ప్రిపేర్ చేసుకున్నాను పూజకి. పైన మామూలుగా మనం రెగ్యులర్గా పెట్టుకునే దగ్గర దీపం పెట్టేశాక అప్పుడు కిందన పెట్టుకుంటాను. అప్పుడైతే మళ్ళీ వీడియో షూట్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడ నేను రోజు పెట్టుకుంటాం కదా, మనం డైలీ పూజ చేసుకుంటాం కదా, అక్కడ కూడా మనం ఏ పూజలు చేసినా ఏ పండుగలు చేసినా కూడా ఫస్ట్ అక్కడైతే మనం దీపం పెట్టుకోవాలి. ఈ పీట మీద నేను పూజ చేసుకుంటాను కాబట్టి ముందు రోజు నైటే నేను పసుపు రాసి బొట్లే పెట్టుకొని ముగ్గు పెట్టుకున్నాను. అంటే మనకు ఒక ఫైవ్ మినిట్స్ కలిసి వచ్చినా కలిసి వచ్చినట్టే కాబట్టి నా దగ్గర సిల్వర్ కలర్ పీటలు వస్తున్నాయి కదా ఇప్పుడు, అది కూడా ఉంది. కానీ నేను ఫస్ట్ నుంచి ఇదే వేస్తున్నాను అనేసి ఇంక ఇదే వేసాను అనమాట. ఈ పీట వేసాను. మనం ఫస్ట్ ఎల్లో కలర్ క్లాత్ వేయాలి. అది ఫస్ట్ నుంచి ఒకటే వాడలేదు నేను. ఒక క్లాత్ వచ్చేసి ఒక టూ త్రీ వీక్స్ వాడాను. తర్వాత పాడైపోతే నీటిలో కలిపేసి మళ్ళీ కొత్తది తెచ్చి వేసాను. ఇప్పుడు నేను వేసేది అయితే లాస్ట్ వీక్దే. ఆ క్లాత్ అన్నది వేసి మన ఫోటో పెట్టుకొని ముడుపు ఉంది కదా, ఈ ముడుపు నేను ఫస్ట్ పూజ చేసినప్పుడు కట్టాను. ప్రతి వారం కూడా ఆ ముడుపుని కూడా నేను పూజ చేసేటప్పుడు స్వామివారి పాదాల దగ్గర పెడతాను అనమాట. ఆ ముడుపులో పసుపు కలర్ గుడ్డ ఒకటి తీసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, కొంచెం పచ్చి కర్పూరం వేసి మనం ఎంత ఎంతైతే డబ్బులు వేయాలనుకుంటున్నామో అంత వేసి ముడుపు కట్టాం. పూజ అయిపోయిన తర్వాత స్వామివారి ఫోటో తీసుకువెళ్ళి మనం దేవుడి మూల పెడతాం కదా, ఆ ఫోటో వెనకాల పెడతాను అనమాట ముడుపు. అంటే మనం మర్చిపోకుండా ఇంకా అక్కడ ఇక్కడ పెట్టడం ఇష్టం లేక ఆ ఫోటో వెనకాల పెట్టేస్తాను. మళ్ళీ పూజ చేసినప్పుడు కిందన పెడతాను. అలాగా మనం వెంకటేశ్వర స్వామిని పూజించుకున్నప్పుడు లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలి. అలాగే ప్రతి పూజకి విఘ్నేశ్వరుడిని కూడా పూజించుకోవాలి. కాబట్టి వాళ్ళిద్దరిని ముందున పెట్టాను, ముందున పెట్టి పూజించాను. పువ్వులు స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టం కాబట్టి మన దగ్గర ఏవేవి పువ్వులు ఉంటాయో ఆ పువ్వులతోనే మంచిగా అలంకరించాలన్నమాట.
తులసిమాల కూడా వేయచ్చు. మాకు తులసిమాల దొరకలేదు. దొరకకపోవడం వల్ల నేను ఏం చేశానంటే మా ఇంటికి బయట అంటే మేము పూజ చేసేది కాకుండా సెపరేట్గా వస్తాయి కదా ఆ తులసి చెట్టువి రొబ్బలన్నది తీసి అక్కడక్కడ పెట్టాను. మన దగ్గర ఎన్ని రకాల పువ్వులు ఉంటాయో అన్ని రకాల పువ్వులతోని మనం డెకరేషన్ చేయొచ్చు. ఇంకొకటి ఈ పూజకి మెయిన్ ఏంటంటే పిండి దీపాలు. పిండి దీపాలు చేయాలి. పిండి దీపాలు మంచిగా రావాలంటే పిండి కూడా ప్రాపర్గా ఉండాలి, అంటే మెత్తగా మంచిగా ఉండాలి. నాకు ఫస్ట్ ఫస్ట్ వీక్ నుంచి అలా లైన్గా ఆరు వారాలు కూడా నాకు పిండి దీపాలు చాలా బాగా వచ్చినాయి. అంటే పిండి వల్ల, ఇది పిండి అయిపోవడం వల్ల నేను ఏం చేశానంటే పూజ చేసుకునే ముందు రోజు మిల్లుకి ఇచ్చాను బియ్యం తీసుకువెళ్ళి ఆ పిండి ఆడిద్దామని. అది అస్సలు బాగా ఆడలేదన్నమాట. నూక నూక కిందన చేసేయడం వల్ల నేను చెప్ అంటే మెత్తగా చెప్పమని చేయమని చెప్పినా కూడా వాళ్ళు చేయలేదు. అందువల్ల పిండి దీపాలు అనేది అస్సలు బాగా రాలేదు. అంటే పగుళ్ళు వచ్చేయడం అలా అవి అలాగయింది. కానీ ముందు ఆరు వారాలు కూడా మంచిగా వచ్చినాయి. అంటే జిగురుగా జిగురుగా ఉండేవి. జిగురుగా ఉండి దూదుల్లాగా పిండి కూడా మెత్తగా ఉండడం వల్ల దీపాలు కూడా రౌండ్గా మంచి షేప్గా బాగా వచ్చేవి. మళ్ళీ మనం నూనె కారకుండా చూసుకోవాలన్నమాట. ఈ పిండి దీపాలకి ఏంటంటే పగుళ్ళు వచ్చేసి మనం దీపాలు వెలిగించినప్పుడు ఆ వేడికి పగుళ్ళు వచ్చేసి నూనె అన్నది సైడ్ నుంచి కారిపోతూ ఉంటుంది. అలా కారకుండా ఆ పైన పగుళ్ళు అన్నది లేకుండా మనం దీపాలు చేసుకోవాలి. చేసుకొని ఇలాగ మనం గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని నేను చాలామంది నువ్వుల నూనె వేస్తారు. నువ్వుల నూనె వేయచ్చు, ఆవు నెయ్యి కూడా వేయచ్చు. నేనైతే నువ్వుల నూనె వేసాను. నువ్వుల నూనె ఒక్కొక్క దీపానికి వచ్చి ఏడేడు ఒత్తులు వేసాను అనమాట. అలాగే ఈ పూజకి అంటే ప్రసాదాలు అవి ఇవి కూడా మనం ఎక్కువ ఏమీ వండవలసిన అవసరం ఉండదు. సలివిడి, వడపప్పు, పానకం ఈ మూడు ఉంటే చాలు. అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు. అలాగే మనం లెగిచాక స్నానం చేసిన వెంటనే నేను వడపప్పు నానబెట్టుకొని సలివిడి రెడీ చేసుకొని ఇలాగ పిండి దీపాలకి ఏదైతే పిండి కావాలో అదంతా కలుపుకొని దగ్గర పెట్టుకొని అప్పుడు పూజకి అన్నీ రెడీ చేసుకున్నా. ఈలోగా మంచిగా నానుతుంది, దీపాలు కూడా బాగా వస్తాయి కాబట్టి అందుకనేసి. అలాగే ఏంటంటారు పచ్చకర్పూరం కూడా మనకి కావాలి. ఆ వాసనకి ఆ వాసన స్మెల్ అన్నది కూడా చాలా ఇష్టం అన్నమాట స్వామివారికి. నేను విఘ్నేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని ముందు పూజించుకున్నాను. పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులుతోని పూజించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు, గంధం, పచ్చకర్పూరం అంటే చేతులు వేసుకుని ఇలా నలిపేసి వేస్తే ఆ వాసన అనేది స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి అలాగా. ఈ పూజ చేసే అంటే చేసిన వాళ్ళ దగ్గర నేను విన్నాను, పూజ చాలా కష్టం, అంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి, స్వామివారికి కోపం ఎక్కువ అనేసి. ఆ మాట నిజమే, కానీ స్వామివారికి కొంచెం కరుణ కూడా ఎక్కువే కాబట్టి మనం అంటే కొంచెం ఇంట్రెస్ట్గా చేయాలి. అలాగే అంత నీట్గా పెట్టుకొని అంటే ఇల్లు అది కూడా అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని పూజ చేయాలన్నమాట.
స్వా పూజకి మనకి కథ ఉంటుంది, ఆ కథ చదవాలి. కథ చదవాలంటే మనకి బయట వెంకటేశ్వర స్వామి బుక్ దొరుకుతుంది. ఇంకా వాళ్ళని వీళ్ళని అడగవలసిన పని ఉండదు. ఆ బుక్లో ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి. పూజ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏంటి అనేసి మొత్తం ఆ బుక్లోనే ఉంటుందన్నమాట. పూజ చేయాలి అనుకున్న వాళ్ళు ఆ బుక్ కూడా కొని తెచ్చుకుంటే ముందు రోజే ఒకసారి మొత్తం బుక్ అంతా చదివితే అర్థమైపోతుంది. ఆ బుక్లో ఎలాగైతే ఉందో అలాగ మనం చెయ్యొచ్చు. ఒక్కొక్కరిని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు, మనకి అర్థమవ్వదు ఏది ఎలా చేయాలన్నది. ఇంకొకటి ఏంటంటే నీ అయితే నేనైతే ఏం చేస్తానంటే మన అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మైండ్ set ఎలాగుంటుందంటే కొంచెం టైం దొరికినా కూడా ఏవేవో ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. ఏంటి ఇలా జరుగుతుంది, ఇలా ఏం జరుగుతుంది ఏంటి అన్నట్టుగా ఫ్యూచర్ కోసం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి పూజ చేసేటప్పుడు మైండ్ అంతా పూజ మీద పెట్టాలి. కాబట్టి నేనేం చేస్తానంటే దేవుడు పాటలు కొంచెం వినడానికి ట్రై చేస్తాను. అంటే పూజ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ అంటే ఇంకెటు వెళ్ళకుండా ఉంటుంది అన్నట్టు. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ముందు టీవీలో కానీ ఫోన్లో కానీ దేవుడి పాటలు పెట్టుకున్నామంటే మన మైండ్ ఇంకెటు ఆలోచించడానికి అవ్వదుమాట. సాంబ్రాణి పొగ కూడా పూజ మొత్తం అయిపోయిన తర్వాత కాకుండా నేను మధ్యలోనే వేశాను. అంటే స్వామివారికి ఆ ధూప దీపాలు కూడా మంచిగా కనబడతాయి, బాగుంటుంది అన్నట్టు పక్కన పెట్టుకున్నాను వేసి. ఆ వాసన ధూపం కూడా తగులుతూ ఉంటుంది అనేసి. అలాగే ఏడు వారాలు చేస్తాం కదా, ఒకటి ఎగస్ట్రా చేయాలి, అంటే ఎనిమిది వారాలు చేయాలి. స్వామివారికి అసలు కన్నా వడ్డీ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఎనిమిది వారాలు చేయాలి. మళ్ళీ నా పూజ మొత్తం అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసాను. అలాగే ముడుపు అయితే కట్టాం కదా, ఈ ఏడు వారాలు వ్రతం చేసిన తర్వాత తిరుపతి వెళ్ళి ఆ ముడుపు తిరుపతిలో వెయ్యాలని నేను అనుకున్నాను. అందుకే మాకు తిరుపతి వెళ్ళే ఆలోచన ఉంది కాబట్టి ముందే పూజ చేసేసి ఆ ముడుపు తీసుకువెళ్ళి స్వామివారి ఉండిలో వేస్తాను. అంటే నేననే కాదు, ఎవరు ఎవరైనా కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి. అంటే కొంచెం తిరుపతి కానీ ద్వారకా తిరుమల, నెక్స్ట్ వాడపల్లి ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే మంచిది. అలాగ కూడా వెళ్ళలేని వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఉన్న ఏరియాలోని వెంకటేశ్వర స్వామి గుడి ఏమైతే ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే బాగుంటుంది. ఇంక నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత దండం పెట్టుకొని నేను ఏమైనా తెలిసి తెలియక తప్పులు చేస్తుంటే క్షమించమని చెప్పేసి స్వామివారికి దండం పెట్టుకున్నాను. సో మీకు కూడా నచ్చింది అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే కనుక చేసుకోండి, అంత మంచిగా ఉంటుంది, అంత మంచిగా జరుగుతుంది. సో అంతే ఇంకా వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు మన వీడియోలు చూస్తూ ఉండండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.